శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణమూర్తయే నమో నమః. ఈరోజు అంటే గురువారం కార్తీక మాసంలో బహుళపక్షం నవమి ఇంకా మఖా నక్షత్రం చాలా చాలా విశేషమైన రోజండి. కార్తీక మాసంలో అన్ని రోజులు విశేషమే, అందులో మఖా నక్షత్రం చాలా విశేషమని తెలిసింది. ఇది స్వామివారి జన్మ నక్షత్రం, అంటే సత్యనారాయణ స్వామివారి జన్మ నక్షత్రం అని తెలిసింది. చాలామంది వ్రతాలు అవి చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలోనే కాదండి, పౌర్ణమి రోజు ప్రతి నెలలో పౌర్ణమి, ఏకాదశి అలా ఏదైనా శుభకార్యం కానీ తర్వాత అశుభం జరిగిన తర్వాత కూడా చేసుకుంటూ ఉంటారు. అంటే అన్ని కార్యక్రమాలు సంవత్సరికాలు అవి అయిన తర్వాత కూడా వ్రతం అనేది ఇంట్లో ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వలన ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, శుభం జరుగుతుందని ఒక నమ్మకం అన్నమాట. ఏ ఒక్క శుభకార్యానికైనా తప్పకుండా ముందు కానీ తర్వాత కానీ తప్పకుండా వ్రతం అనేది చేసుకుంటూ ఉంటారు. మేము కూడా మా పెద్దబాబు ఉపనయనం అయిన తర్వాత తర్వాత గృహప్రవేశం అప్పుడు చేసుకున్నాం. కానీ తర్వాత అసలు ఎన్నిసార్లు అనుకున్నా కుదరలేదు. ఇంకా నేను గుడికి మామూలుగా సాయంత్రం శివాలయంలో దీపం పెట్టుకోవడానికి వెళ్తాను. ఇంకా ఆకాశ దీప దర్శనం కోసం కూడా వెళ్తూ ఉంటానన్నమాట. అప్పుడు గుడిలో నాకు తెలిసింది మఖా నక్షత్రం స్వామివారి జన్మ నక్షత్రం అనేసి తెలిసింది. ఇంట్లో సరే సింపుల్గా ఫోటో ఉంది కదా పెట్టుకొని పూజ చేసుకుందాం, స్వామివారికి ఒక తులసి మాల వేసి స్వామివారికి పూజ చేసుకుందామని అనిపించింది. అంత మనం వ్రతం చేసుకోలేకపోయినా సింపుల్గా అయినా స్వామివారిని పూజించుకుందామని అనిపించింది. సో స్వామివారికి పంచోపచార పూజ చేసి నేను అష్టోత్తరం అది చదువుకున్నాను అనమాట. ఇంకా స్వామివారికి దక్షిణామూర్తికి కూడా ఈ గురువారం పూజ చేసుకుంటాను కదా గురువారాలు, అందుకని స్వామివారికి కూడా శనగల మాల అది వేసుకున్నాను. ఇంకా ఇద్దరికీ చక్కగా పూజ చేసుకోవచ్చని అంతా ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా గణపతికి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు అవి చేసుకున్నాను. తీర్థం పొడి రెడీ చేసుకున్నాను కదండి, ఆ పొడితో అభిషేకాలు అవి చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు నేను చేసుకునే విగ్రహాలన్నింటికి కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా సత్యనారాయణ స్వామి ప్రతిమ అనేది మా అన్నయ్య గృహప్రవేశం అప్పుడు ఇచ్చారు. ప్రతిరోజు నువ్వు పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా వ్రతం చేసుకున్నప్పుడు ఈ ప్రతిమ మీకు ఉపయోగపడుతుంది అభిషేకాలకి వాటికి అని చెప్పి ఇచ్చారనమాట. మధ్యలో సెంటర్లో పెట్టుకున్నానండి. పెట్టుకొని అభిషేకాలు అవి చేసుకొని ప్రతిరోజు నేను పూజ చేసుకునే దేవుళ్ళందరికీ కూడా కార్తీక మాసంలో శివయ్యకు, అమ్మవారికి, తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి వీళ్ళందరికీ కూడా పూజ చేసుకుని తర్వాత దక్షిణామూర్తికి పంచోపచార పూజ చేసుకొని స్వామివారి అష్టోత్తరం అది చదువుకున్నాను. ఇంకా దత్తాత్రేయ స్తవం ఉంటుంది కదా, అది చదువుకున్నాను. తర్వాత నేను చివర్లో సత్యనారాయణ స్వామి పూజ అనేది చేసుకున్నాను. ఇలా స్వామివారిని ఒక పళ్ళెంలో తులసాకులు పెట్టి తులసి దళాల పైన స్వామివారి ప్రతిమని ఉంచి అక్కడ గంధం కుంకుమ బొట్లు పెట్టి చిన్న జాజిపూల మాల అనేది వేసి ప్రతిష్ఠ చేసుకున్నాను. ఇంకా నవగ్రహాలను కూడా మనం ఆవాహనం చేసుకుంటాం కదండి, అందుకని తమలపాకులు ఒక మూడు తీసుకొని రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు, ఒక వన్ రూపీ కాయిన్, ఇంకా పసుపు కొమ్ములు అవి పట్టుకొని స్వామివారి అదే నవగ్రహ స్తోత్రం అనేది ఆదిత్యాయ సోమాయ చ అనుకుంటూ అది చదువుకొని అక్కడ పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత స్వామివారికి పంచోపచార పూజ చేసి గంధం, పుష్పం, ధూపం, దీపం చూపించి తర్వాత అష్టోత్తరం నూట ఎనిమిది నామాలతో అష్టోత్తరం అది చదువుకున్నాను. చేతిలో కొన్ని తులసి దళాలు అవి పట్టుకుని అష్టోత్తరం అది చదువుకున్న తర్వాత స్వామివారికి సమర్పించి మళ్ళీ కూడా ఒకసారి ధూపం దీపం అని అందరి దేవతలకు చూపించి అప్పుడు ఈ పిండి ప్రమిదను వెలిగించుకున్నాను అనమాట. ఇలా వెలిగించుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఇంకా నైవేద్యం మనకి తెలిసిందే కదండి, సత్యనారాయణ స్వామి ప్రసాదం అనేది చాలా విశేషము. అసలు మనం పూజ చేసుకోలేకపోయినా కానీ ప్రసాదం స్వీకరించినా, ఎవరైనా వ్రతం చేసుకుంటున్నా చూసినా కానీ మనకి అంతే ఫలితం ఉంటుందని పెద్దవాళ్ళు కథల్లో అన్ని చదివిన తర్వాత మనకి చెప్తూ ఉంటారు. తీర్థప్రసాదాలు మాత్రం ఎప్పుడూ మనం ధిక్కరించకూడదు, సో తప్పకుండా తీసుకోవాలి. ఇంకా స్వామివారి ప్రసాదం కూడా నేను రెడీ చేసుకున్నాను. గోధుమ రవ్వ, ఆవు నెయ్యి, ఇంకా డ్రై ఫ్రూట్స్, ఇంకా పంచదార ఇవి కలిపి, అంటే రవ్వ వేయించుకొని తర్వాత నెయ్యి, ఆవు నెయ్యిలో కొంచెం డ్రై ఫ్రూట్స్ వేయించుకొని అది కూడా కలిపి కొంచెం చల్లారిన తర్వాత పచ్చకర్పూరం కొంచెం యాడ్ చేసి ఇంకా పంచదార కూడా కలిపి బాగా మిక్స్ చేసుకొని యాలకుల పొడి అది వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న వెండి గిన్నెలోకి తీసుకొని తులసి దళం సమర్పించి స్వామివారికి ప్రసాదంగా నైవేద్యం పెట్టానండి. పెట్టి ఇంట్లో అందరం తీసుకున్నాము. ఇంకా నేను కొంతమందికి పంచాను కూడా మా ఇంటి దగ్గరలో వాళ్ళకి. ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం అనేది సింపుల్గా ఇంట్లో ఆ రోజు చేసుకున్నానండి. శ్రీమాత్రే నమః.